జయరామన్న పెద్దనాడపల్లికి మనము వైస్ కన్వీనర్ ఇవ్వడం జరిగింది. అన్నగారు, మీరు ఈ పక్క నుంచి సన్మానం చేయించారు. సన్మానం శాల్వా శాల్వా వెయ్య ఎర్రంరెడ్డి అన్న శాల్వా వెయ్యి. మన ప్రధాన కార్యదర్శి ఎర్రంరెడ్డి అన్నగారు సమన్వయకర్త మక్బూల్ అన్న గారికి శాల్వాతో సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతుంది. జయరామన్న గారు జయరామన్న గారు మండల మండల వైస్ కన్వీనర్ జయరామన్న గారు ఇప్పుడు పూలమాలతో మన సమన్వయకర్తకు సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. ప్రధాన కార్యదర్శి దివాన్ అలీ గారు అన్న గారికి దివాన్ ప్రధాన కార్యదర్శి మండల ప్రధాన కార్యదర్శి దివాన్ అలీ గారు మక్బూల్ అన్న గారికి శాలువాతో సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. అదేవిధంగా తలుపుల మండల ప్రధాన కార్యదర్శి తలుపుల మండలం ప్రధాన కార్యదర్శి పెద్దినాయుడు గారు పెద్దినాయుడు గారు తలుపుల మండలం ప్రధాన కార్యదర్శి పెద్దినాయుడు గారు మక్బూల్ అన్న గారికి శాలువా కప్పి పూలమాల వేయడం జరుగుతున్నది. పెద్దినాయుడు గారు తలుపుల మండలం ప్రధాన కార్యదర్శి తలుపుల మండలం తలుపుల మండలం ప్రధాన కార్యదర్శి ఇప్పుడు సన్మాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది. కార్యక్రమం చేస్తున్నారు. Claps claps claps. అలాగే మన ఎగ్జిక్యూటివ్ కార్యదర్శిగా పట్రేపల్లి సుబ్బారెడ్డి గారు బెంగళూరు ఉండడం వల్ల అందుబాటులో రాలేదు. ఎగ్జిక్యూటివ్ మెంబర్ గుర్జుపల్లి తలుపుల గ్రామ పంచాయతీ ఎగ్జిక్యూటివ్ మెంబర్ ఎగ్జిక్యూటివ్ మెంబర్ తలుపుల గ్రామ పంచాయతీ. అదేవిధంగా మన గొల్లపల్లి తాండా Dinesh Dinesh Naik ex executive member మక్బూలన్న గారికి సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. దినేష్ నాయక్ గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్. అదేవిధంగా వెంకటరెడ్డి అన్న గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ వెంకటరెడ్డి అన్న గారు సన్మాన కార్యక్రమం చేస్తున్నారు.
అదేవిధంగా ఖాదరుల్ అన్న గారు, ఖాదరుల్ అన్న గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్, ఖాదరుల్ అన్న గారు, అదేవిధంగా మల్లికార్జున అన్న గారు ఎగ్జిక్యూటివ్ మెంబర్ సన్మాన కార్యక్రమం చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల కమిటీ ఏర్పడడానికి ముఖ్య ముఖ్యంగా మాకు సహకారం అందించి మండల కమిటీ వేయమని కన్వీనర్లకు దిశానిర్దేశం చేసిన సమన్వయకర్త మక్బూల్ అన్న గారికి, ఈ యొక్క కమిటీలందరినీ అందరికీ శాంక్షన్ చేసి పంపించిన మన మాజీ ముఖ్యమంత్రి వర్యులు పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి మరియు ఇక్కడున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా చాలా సంతోషం, ప్రతి మండలంలో కూడా కమిటీలు వేయడం, మాకు కన్వీనర్లు కూడా ఈ యొక్క కమిటీలు సహాయ సహకారాలు అందించాలని, అదేవిధంగా సమన్వయకర్త నుంచి ఏ ఆదేశాలు వచ్చినా కూడా కన్వీనర్లకు కన్వీనర్లు మండల కమిటీకి ఆదేశాలు జారీ చేయడం జరుగుతుంది. పార్టీ దిశానిర్దేశం ఏం చేసినా కూడా పార్టీ కార్యక్రమాలు ఉన్న ప్రతి విషయాన్ని కూడా మేము మెసేజ్ పంపించడం జరుగుతుంది. ఆ మెసేజ్ చూసిన వెంటనే మనమందరూ పార్టీ కోసం, పార్టీ కార్యక్రమాల కోసం వెంటనే మనం బయలుదేర బయలుదేరి రావాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఇప్పుడు ఈ నాలుగు సంవత్సరాలు కూడా మనము పటిమ పోరాటాలు చాలా చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కమిటీలు అందరూ ఈ రోజు నుంచి కష్టపడే ప్రతి కమిటీ కూడా రాబోయే మన ప్రభుత్వం వచ్చేది మన ప్రభుత్వమే. ఇప్పుడు ప్రజల్లో కూడా ఎక్కడ చూసినా కూడా మనకు ఒక బలం అనేది ఏర్పడింది. ప్రజల్లో ఒక వ్యతిరేకత అనేది ఇప్పుడు ప్రభుత్వం మీద ఏర్పడింది. కాబట్టి మనం ప్రజలతో మమేకమై మన యొక్క కార్యక్రమాలు చేయాల్సి ఉంటుంది. మన సమన్వయకర్త యొక్క ఆదేశాల ప్రకారంగా ఏ కార్యక్రమం జరిగినా కూడా మండల కమిటీలు అయితేమి, ఇప్పుడు మిగతా కమిటీలు కూడా తొందరలోనే కంప్లీట్ చేస్తాం. మన సమన్వయకర్త యొక్క ఆదేశాల ప్రకారంగా కమిటీలన్నీ ఏర్పాటు అయిన తర్వాత పార్టీ బలోపేతం కోసం ప్రజల్లో వెళ్ళాలి, ప్రజల కోసం మనం పోరాటాలు చేయాలి. ఈ నాలుగు సంవత్సరాలు ఎన్ని కష్టాలు వచ్చినా కూడా, మనకు ఎన్ని ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా పార్టీ వెన్నంటి ఉంటుంది. పార్టీ సమన్వయకర్త కూడా ఒక బలమైన ఒక భరోసా ఇస్తున్నారు కాబట్టి, మనకు కూడా మంచి నాయకులు ఉన్నారు మన పార్టీలో. కాబట్టి ఈసారి మళ్ళీ మనం అందరూ కష్టపడి పార్టీని బలోపేతం చేసుకుంటూ మన సమన్వయకర్తకు ఎమ్మెల్యేగా చూడాలని ఈ సభాముఖంగా నేను కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను.
విచ్చేసిన తలుపుల మండల కన్వీనర్ గారికి, అలాగే తలుపుల మండల కమిటీ సభ్యులకు, జనరల్ సెక్రటరీస్కు, సెక్రటరీలకు, ఎగ్జిక్యూటివ్ మెంబర్లకు మరియు అదేగాక స్టేట్ సెక్రటరీకి, కొత్తగా వేయబోయే కమిటీస్లో మెంబర్లకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు మరియు వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏదైతే కారణంతో ఈరోజు కమిటీలు వేసినారో దానికి పార్టీ పటిష్టతకు, పటిష్టపరచడానికి, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలకు అనుసారం ప్రతి ఒక్కరూ నడుచుకోవాలని, అలాగే తలుపుల మండలం పటిష్టానికి మీరంతా కృషి చేయాలని కోరుకుంటూ, ఎప్పుడైతే మన కన్వీనర్ గారు ఫోన్ చేస్తే మీరు ఇమ్మీడియట్ గా రెస్పాండ్ అయ్యి ఆయనతో మమేకమై ఆయనతో కలిసి పార్టీ కార్యకలాపాల్లో చురుగ్గా పాల్గొనాలని, అలాగే పార్టీ పటిష్టతకు మీరంతా తోడ్పడాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.